ఫ్రెండ్స్, ఈరోజు మనమున్న ఈ క్షేత్రము యాదాద్రితో సమానమైన క్షేత్రం. ఈ మాట నేను మరెవరో చెప్తున్న విషయం కాదండి, స్వయంగా ఆ లక్ష్మీ నరసింహస్వామి ఒక భక్తురాలి కలలో కనిపించి చెప్పిన మాట. అందుకే ఈ క్షేత్రము చాలా విశేషమైనది. మరి ఒక భక్తురాలు యాదాద్రి క్షేత్రానికి వెళ్ళలేని పరిస్థితిలో స్వయంగా స్వామివారే స్వయంభూగా వెలిసిన క్షేత్రం కాబట్టే ఇది ఇంత విశిష్టమైన క్షేత్రం అండి. ఈ క్షేత్రము మరెక్కడో నగరానికి సుదూరంగా లేదండి. మన హైదరాబాద్ సికింద్రాబాద్ నడిబొడ్డున malkajgiriలో జేఎల్ఎస్ఎన్ నగర్లో కొలువై ఉన్న క్షేత్రం అండి. ఇది jayagiri లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం. అంతేకాదండి, స్వయంగా ఆదిశేషుడే ఇక్కడ నాగదేవత రూపంలో కొలువై క్షేత్రపాలకుడిగా ఉన్నాడండి. ఇక వందల పాముల మధ్యలో లక్ష్మీనరసింహస్వామి ఇక్కడ విరాజిల్లుతూ ఉంటాడు. అంతేకాదు, ఎక్కడా లేని విధంగా లక్ష్మీ అమ్మవారు స్వామివారి తొడపై కాకుండా పక్కన నిలబడి సిద్ధలక్ష్మి రూపంలో మన కోరికలు నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నారండి. మరి ఇన్ని విశేషాలు తెలిసిన తర్వాత మనం ఇంకా ఇక్కడ ఆగగలమా? తొందరగా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి కదా. ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం పదండి. Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ shyamanumala. ఈ jayagiri లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి ఎలా రావాలో కూడా ఒకసారి చూసి ఆ తర్వాత ఆలయం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం.
భగవద్గీత ద్వితీయాధ్యాయము సాంఖ్యయోగం ఇరవయ్యవ శ్లోకం. నజాయతే మ్రియతే వా కదాచిన్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. భావం: ఆత్మకు పుట్టడం చావడం అనేవి లేవు. అది ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేకపోవడం జరగదు. జన్మరాహిత్యము, శాశ్వతము, అనాది సిద్ధము అయిన ఆత్మ నిత్యం. అందువల్ల శరీరాన్ని నాశనం చేసినా అందులోని ఆత్మ మాత్రం చావదు. malkajgiri tukaramgate మహేంద్ర హిల్స్లో కొలువై ఉన్న jayagiri క్షేత్రానికి చేరుకోవాలంటే సికింద్రాబాద్ స్టేషన్ నుంచి ఉప్పల్ వెళ్లే రోడ్లో ఉన్న మెట్టుగూడ మెట్రో స్టేషన్లో దిగి వెళ్ళొచ్చు. సొంత వాహనాల్లో వచ్చేవారు ఈ మెట్టుగూడ చౌరస్తా నుంచి malkajgiri రూట్లో వెళ్ళి పెద్ద చౌరస్తా నుంచి నార్త్ లాలాగూడ రూట్లోకి మళ్ళాలి. ఇక్కడ Tukaram gate railway under bridge దాటిన తర్వాత రైల్వే గేట్ వద్ద tukaramgate మెయిన్ రోడ్లోకి వెళ్ళాలి. ఈ రోడ్లో కొద్దిగా ముందుకు అంటే రెండో రోడ్డు, అక్కడ ట్రాన్స్ఫార్మర్ కూడా పక్కనే ఉంటుంది. ఈ గల్లీలోకి వెళ్ళాలి. ఈ గల్లీలో ఇలాగే చివరి వరకు వెళ్ళి ఎడమవైపుకు మళ్ళీ కొంచెం ముందుకు వెళ్తే కుడివైపు స్వామివారు వెలిసిన కొండ కనిపిస్తూనే ఉంటుంది. మెట్లెక్కాలంటే ఇలా వెళ్ళాలి. కొండ మీదికి వాహనంలో వెళ్ళాలంటే ఇలాగే ఈ గోడ వెంట వెళ్తే మరో ఆర్చ్ కనిపిస్తుంది. ఈ ఆర్చ్లోకి వెళ్తే కొండ మీదికి చేరుకున్నట్లే.
ॐ లక్ష్మీనారసింహాయ నమః.
ఓం లక్ష్మీనారసింహాయ నమః.
పెద్దగా మెట్లయితే లేవండి, కేవలం ఒక యాభై మెట్ల వరకు మాత్రమే ఉంటాయి. సో ఇక్కడికి ఈ మెట్ల దారిలో రాలేని వారు ఇక్కడ నేరుగా కొండపైకి వాహనాలు కూడా రావచ్చండి.
సింగారాల మించి నరసింహ
చూడండి, ఇది వాహనాల్లో వస్తే ఇక్కడ పార్కింగ్ చేస్తారు. ఇక్కడ నుంచి డైరెక్ట్గా మనం కొండ మీదకి చేరుకున్నట్లే. కొండెక్కగానే మనకు ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ శివాలయానికి వెళ్ళే ద్వారి ఉంది. అదేవిధంగా నాగదేవతలు కూడా కనిపిస్తున్నారు. మనం ముందు స్వామివారిని దర్శించుకొని ఆ తర్వాత లోపలికి వెళ్దామండి శివాలయానికి కూడా.
సురలు జయబెట్ట అసురులెల్లా మొరబెట్ట, సురలు జయబెట్ట అసురులెల్లా మొరబెట్ట, సిరితో మెలగి నరసింహదేవుడు. సురలు జయబెట్ట అసురులెల్లా మొరబెట్ట, సిరితో మెలగి నరసింహదేవుడు. ధరణి ఓం పెట్ట ప్రతిధ్వనులు మిన్ను ముట్ట.
చూడండి, ఆలయం లోపలికి వస్తే మనకు పైనంతా కొండ చూసారా? ఈ కొండల మధ్యలో వెలసిన స్వామి అండి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. నిజంగా అండి, యాదాద్రితో సమానమైన క్షేత్రం అని ఈ క్షేత్రాన్ని ఎందుకన్నాము అంటే ఇక్కడికి వచ్చి ఈ చరిత్రను తెలుసుకుంటే అర్థమవుతుందండి. ఏంటి ఈ చరిత్ర అంటే, ఒక భక్తురాలు తరచుగా యాదాద్రి క్షేత్రానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకునేది ఈ ప్రాంతం నుంచి. అంటే నేను చెప్పేది ఒక మూడు వందల సంవత్సరాల వరకు లేదంటే రెండు వందల యాభై సంవత్సరాల క్రితం నాటి ముచ్చట.
అప్పుడు ఆ భక్తురాలు తరచుగా యాదాద్రి లక్ష్మీనరసింహస్వామిని వెళ్ళి దర్శించుకునేది. నిత్యం స్వామివారి నామస్మరణ చేస్తూ ఉండేది. స్వామివారికి కూడా ఆ భక్తురాలు అంటే ఎంతో ప్రీతి. అయితే ఆమె వృద్ధాప్యం మీద పడడంతో, వయసు మీద పడడంతో వెళ్ళలేని పరిస్థితి వచ్చి ఇక్కడ కూర్చొని బాధపడుతూ ఉండేది. అయ్యో స్వామి, నేను దర్శించుకోలేకపోతున్నా, నా వల్ల కావటం లేదంటే స్వామివారు ఆమె కలలో కనిపించి, అమ్మ నువ్వు ఇక నా ఈ క్షేత్రానికి రావాల్సిన అవసరం లేదు, నీకోసమే నేను యాదాద్రి లాంటి క్షేత్రాన్ని నేను అక్కడ వెలిశాను, నేను ఒక కొండపైన, నువ్వు అక్కడికి వెళ్ళి నన్ను దర్శించుకున్నా సరే ఇక్కడికి వచ్చి నన్ను దర్శించుకున్నంత పుణ్యమే లభిస్తుంది అని అనడంతో ఆమె ఆ స్వామివారు చెప్పిన గుర్తుల్ని బట్టి వచ్చి చూస్తే ఇక్కడ స్వామివారు వెలిసి కనిపించారండి. అది ఈ క్షేత్ర మహిమ. చూడండి, అంటే యాదఋషి తపస్సు చేస్తే స్వామివారు ప్రత్యక్షమైతే ఇక్కడ ఒక భక్తురాలు కోరిక మేరకు ఆమె కోరికను తీర్చేందుకు స్వామివారు వచ్చారండి. భక్త సులభుడని ఊకనే అంటారండి స్వామిని. ఇది ఈ చరిత్ర చూడండి. అందుకే సంపూర్ణ భక్తితో మనం సేవిస్తే స్వామివారు మన కోసం ఎంత దూరమైనా వస్తారనడానికి ఈ క్షేత్రమే ఒక ఉదాహరణ అండి. అందుకే ఈ క్షేత్రం ఇంత విశిష్టమైనదన్నమాట. మన హైదరాబాదు, మన సికింద్రాబాదు నట్టనడి బొడ్డున malkajgiriలో ఇంత గొప్ప క్షేత్రం ఉండడం అయితే నిజంగా అయితే మనందరి అదృష్టం అండి. మనం రావడము స్వామివారిని, అంటే ఒక భక్తురాలి కోరిక మేరకు ఇక్కడికి వచ్చిన స్వామి మనందరం వచ్చి ఆర్తిగా ప్రేమగా స్వామిని సేవిస్తే కరుణించకుండా ఉంటాడా? ఒక్కసారి ఆలోచించండి.
ఈ యొక్క ఆలయము శ్రీ jayagiri లక్ష్మీనరసింహస్వామి వారి దేవాలయంగా విలసిల్లుతుంది. ఈ యొక్క చరిత్ర ఏమిటంటే, పూర్వకాలంలో ఒక రెండు వందల నుంచి మూడు వందల సంవత్సరాల క్రితము ఒక ముసలావిడ మన ఈ పర్వత కింది ప్రాంతాల నివాసం ఉంటూ ఉండేవారు, వాళ్ళ కుటుంబం అంతా కూడాను. వారు ఒకరోజు ఆ ముసలావిడ గారు ప్రతిసారి కూడా యాదగిరి కూడా దర్శనానికి వెళ్తూ ఉండేది. ఒకసారి అనారోగ్య కారణాలతోటి ఆమె మంచాన పడి ఉంటే అసలు భగవంతుని దర్శనం చేసుకునే ఉద్దేశంతో ఆమె అనారోగ్యంతో యాదగిరి గుట్టకు నడుస్తూ పోతుంటే మూర్ఛిల్లి కింద పడిపోయింది. అప్పుడు నరసింహస్వామి వారు ప్రత్యక్షమై, అమ్మ నేను మీ కొండపైన కొలువున్నాను, మీరు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు, పూజా కార్యక్రమం నిర్వహించుకోవచ్చు అని చెప్పడం చేతనే ఆ యొక్క అమ్మ ఇక్కడికి వచ్చి చూసే వరకు పర్వతం పైన నరసింహస్వామి వారు లక్ష్మీ సమేతంగా ఇక్కడ ప్రత్యక్షమై ఉన్నాడు. సో అప్పుడు ఈ కొండంతా కూడా కిందికే ఉండేది. అంటే ఆలయము కొంచెం అభివృద్ధి జరుగుతున్న కొద్దీ బండను చీల్చారు. మామూలుగా కొండపైకి వెక్కి ఒక రెండు మూడు గుట్టలు ఎక్కి కిందికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకునేవాళ్ళు. అప్పటి నుంచి ఆమె పూజా కార్యక్రమం నిర్వహిస్తుండే, దగ్గర వాళ్ళు మాత్రం వచ్చి దర్శనం చేసుకుంటుంది. ఆ తర్వాత కొంచెం అసలు కొంచెం అభివృద్ధి జరిగి కొంచెం ఆ బండ అంతా పగలగొట్టేసి ఒక లెవెల్గా చేశారు. అప్పుడు భక్తులందరూ కూడా పైకి వచ్చేందుకు అవకాశం వీలుగా ఉంది.
చూడండి, ఇప్పటి వరకు కూడా మన ఛానల్లోనే స్వయంభూ లక్ష్మీనరసింహస్వామికి సంబంధించిన ఆలయాలు, అది కూడా కొండ గుహల్లో వెలిసిన స్వామికి సంబంధించిన ఆలయాలు చూపించాము. కానీ ఇక్కడ ఆలయంలో ఒక విశేషం ఉందండి. స్వామివారు మనం ఇప్పటివరకు చూసిన ఆలయాల్లో ఒక్కడే వెలిసి ఉంటారండి. కొండ గుహకు రూపంతో వెలిసి ఉంటారు, స్పష్టాస్పష్ట రూపంతోనో లేదంటే. కానీ ఇక్కడ మాత్రం లక్ష్మీ అమ్మవారితో కలిసి స్వయంభూగా వెలిచారండి. ఇక్కడ అది విశేషం. స్వామివారు అమ్మవారితో సహా స్పష్టమైన రూపంతో నిలువుగా నిలబడి ఉన్న రూపంతో పూర్తి రూపంతో సంపూర్ణ రూపంతో వెలిసి ఇక్కడ కనిపిస్తారండి. అది ఇక్కడ క్షేత్రంలో ఈ ఆలయంలో ఉన్న విశేషం.
ఆ కొండల్లో వెలిసి ఉంటాడు నరసింహస్వామి వారి ప్రత్యేకం ఏంటంటే ఎక్కడైనా సరే కొండ మీద స్వయంభూగా వెలిసి ఉంటాడు. ఇక్కడ మాత్రం ప్రత్యేకంగా లక్ష్మీ సమేతంగా నరసింహస్వామి వారు వెలిసి ఉన్నాడు. ఆ విధంగా ఎప్పుడు కార్యక్రమం జరిగినా కూడా ఆ ప్రతి శుక్రవారం అభిషేక కార్యక్రమం లక్ష్మీదేవి సమేతంగా నరసింహస్వామి జరుగుతుంది కనుక ఇక్కడ పూజాక నిర్వహించుకునే వారికి కూడా నరసింహస్వామి వారి అనుగ్రహం మూలాన భూత ప్రేత పిశాచ బాధలు, అది అమ్మవారి అనుగ్రహం కూడా ధన సమృద్ధి, కుటుంబ వృద్ధి, అదేవిధంగా కూడా గృహయోగత కార్యక్రమాలు అనేకమ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ కూడా నరసింహస్వామి వారి ఆకారం కనబడుతుంది, అమ్మవారి ఆకారం కనబడుతుంది. పూర్తిగా శరీరం మొత్తం కూడా కనబడుతుంది బాగా. అమ్మవారి చేతులు కాళ్ళు కూడా స్వామి అమ్మవారి చేతులు కాళ్ళు కూడా పూర్తిగా శరీరంతో పాటుగా స్వయంభూగా వెలిసినటువంటి స్వామి jayagiri లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం. ఇక్కడ స్వయంభూగా నరసింహస్వామి వారు లక్ష్మీదేవి సమేతంగా వెలిసారు కనుక మహాలక్ష్మి జయంతి పాల్గొన మాసంలో వచ్చేటువంటి మహాలక్ష్మి జయంతికి అమ్మవారికి ప్రత్యేకంగా తామర పూలతోటి, అది బంగారు పుష్పాలతోటి ప్రత్యేక అర్చనా కార్యక్రమము, విశేషమైన పూజా కార్యక్రమాలు మహాలక్ష్మి అమ్మవారికి పాల్గొన మాసంలో వచ్చేటువంటి లక్ష్మీదేవి జయంతి రోజున నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి కూడా భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొంటారు. పాల్గొన్న వారికి కూడా అమ్మవారి అనుగ్రహం కూడా శీఘ్రంగా కలిగి చాలా వారు అనుకున్నటువంటి కోరిన కోర కోరికలు కూడా నెరవేర్చాయని చెప్పేసి భక్తులందరూ కూడా ఈ యొక్క దేవానికి వచ్చిన వారు చెబుతూ ఉంటారు. లక్ష్మీం చనలాకాంక్ష సాక్షాత్ శ్రేయస్వరస్వతే క్షేమం కరాయ సర్వేష శ్రీరంగేశాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణ నిధవే నిధవేత్నాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ
ఇంకా స్వామివారి దర్శనం అయిపోయింది కదండి. మరి మనం ముందే చెప్పుకున్నాము, ఇక్కడ ఆదిశేషుల వారు స్వామివారికి ఇక్కడ రక్షణగా ఉన్నారు swethanagu రూపంలో అని చెప్పుకున్నాం కదా. అది ఇక్కడ పుట్ట రూపంలో స్వామివారు ఉన్నారు. మనం వెళ్ళి చూద్దాం. ఈ లోపలికి వెళ్ళాలండి.
ధరణి ఓం పెట్ట ప్రతిధ్వనులు మిన్ను ముట్ట సిరనెత్తే నలినారసింహదేవుడు. సింగారాల మిల్చి నరసింహదేవుడు చెంగటనున్నాడు నరసింహదేవుడు. సింగారాల మిల్చి నరసింహదేవుడు చెంగటనున్నాడు నరసింహదేవుడు. శ్రీనారసింహ నమో నారసింహ, శ్రీనారసింహ నమో నారసింహ.
చూడండి, ఇక్కడంతా కూడా ఆదిశేషు వారి స్థలం అండి, ఇది నివాస స్థలము. ఆయన swethanagu రూపంలో కనిపిస్తూ ఉంటాడటండి. అయితే అది మామూలుగా చిన్న సైజు swethanagu కాదండి, ఇరవై అడుగుల భారీ సర్పం అండి. చూడండి, ఆదిశేషుల వారు ఇరవై అడుగుల భారీ swethanagu రూపంలో కనిపిస్తారు ఇక్కడ. మామూలుగా ఒట్టిగా కనపడమే కాదండి, ఈ క్షేత్రానికి ఆయన రక్షణగా ఉంటూ వస్తున్నారు కొన్ని వందల సంవత్సరాల నుంచి. అంటే స్వామివారు వెలిసిన దగ్గర నుంచి కూడా ఇక్కడ ఆయన రక్షణగా ఉంటూ వస్తున్నారు. అందుకే క్షేత్రపాలకునిగా ఇక్కడ ఆదిశేషుల వారు ఉన్నారండి. చూడండి ఆ విశేషము, ఆహాహా నిజంగా. అయితే ఇప్పటికీ కూడా swethanagu రూపంలో ఇప్పటికీ కూడా ఆదిశేషుల వారు భక్తులకు కనిపించడం మాత్రం ఇక్కడ విశేషం అండి. ఇప్పటికీ కూడా ఈ కలియుగంలో ఇప్పుడు కూడా భక్తులను అప్పుడప్పుడు స్వామివారు ఆ swethanagu అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటుందండి. అంతెందుకని మన అర్చక స్వాములకు కూడా చాలాసార్లు మధ్యాహ్నం ఆలయం తీయగానే గర్భగుడి ఎదురుగా శ్వేత swethanagu స్వామివారికి కాపలాగా కనిపిస్తూ ఉంటారట. చూడండి ఎంత విశేషం.
నరసింహస్వామి వారు స్వయంభూగా వెలిసిన దగ్గర నుండి ఇక్కడ నా ఆదిశేషుల వారు కూడా స్వామివారితో స్వయంగా రక్షణగా నా ఆదిశేషులు వెలిశారని చెప్తూ ఉంటారు. అప్పుడు ఒక దాదాపు ఒక ఇరవై అడుగుల పైనటువంటి swethanagu, అంటే తెల్ల రూపంలో ఉన్నటువంటి swethanagu ఇక్కడ ప్రత్యక్షంగా ఉంది. భక్తులు కూడా చాలామంది కనబడుతూ ఉంటుంది. ఆ మధ్యాహ్నం సమయం ఆలయం బందేసిన తర్వాత ఇక్కడికి వచ్చి స్వామివారి దగ్గర పడుకొని రక్షగా ఉంటుందని చెప్పేసి ఆ పెద్దలు చెబుతూ ఉంటారు. అదేవిధంగా వాళ్ళు చెప్పినట్టుగానే భక్తులకు కూడా చాలామందికి కూడా ఆ swethanagu కనబడింది. ఇక్కడ సర్పాలు కూడా చాలా ఉంటాయి. నాగదేవత మనం పుట్ట ఉండే కనుక ఇక్కడ మనం పోసినటువంటి పాలు ఖచ్చితంగా నాగ నాగదేవతలు అందరూ కూడా వచ్చి తాగిపోతారు. ఇది ఖచ్చితంగా ప్రత్యక్షంగా భక్తులు చూస్తారు. అందుకనే ఆ శ్రావణ మాసం జరిగేటువంటి పంచమి రోజున కానీ, నాగుల పంచమి రోజున కానీ, కార్తీక మాసం జరిగేటువంటి నాగ చతుర్థి రోజున కానీ భక్తులను కూడా విశేషంగా వస్తారు. వాళ్ళు పోసినటువంటి పాలు ఖచ్చితంగా కూడా ఆ నాగదేవత చెందుతాయి. వాళ్ళు ప్రత్యక్షంగా కూడా చూశారు. ఈ విధంగా ప్రత్యేకమైనటువంటి నాగదేవత ఆలయం కూడా ఇక్కడ కొలువై ఉంది కనుక ఆ నరసింహస్వామి క్షేత్రము, నాగదేవత ఆలయ క్షేత్రము రెండూ ఉన్నాయి కనుక ముఖ్యంగా కుజదోషం వాళ్ళకి, సర్పదోషం వాళ్ళకి, సంతానం కాని వాళ్ళకి, కుజదోషం ఉన్న వాళ్ళకి కూడా, అదేవిధంగా ఆలస్యంగా కూడా వివాహమైన వాళ్ళకి, ఇంకా ఏదైనా కాలసర్పదోషాలు కానీ, వివాహ విషయంలో కానీ కలత్ర సమస్యలు ఎవరికైతే ఉంటో వారందరికీ కూడా ఇక్కడ పూజ నిర్వహిస్తే నిర్వహించుకుంటే ఖచ్చితంగా ఫలితం దక్కుతుంది. ఆ ఫలితం కూడాను చాలామందికి దక్కింది. భక్తులందరికీ కూడా ఆ సంతోషంతో స్వామివారిని ఎప్పుడు కూడా వచ్చి దర్శించుకుంటారు.
ఇక ఇక్కడ విశేషం ఏంటంటే ఎవరైతే కుజదోషంతో ఇబ్బంది పడుతూ ఉన్నవారు, లేదంటే సర్పదోషంతో ఇబ్బంది పడుతూ ఉన్నవారు ఎవరైతే ఉంటారో ఇక్కడికి వస్తే వారికి సంబంధించి ప్రత్యేక పూజలు జరుగుతాయండి. అంటే కుజదోష పరిహార పూజలు, అదేవిధంగా సర్పదోష పరిహార పూజలు. ఎందుకంటే ఇక్కడ స్వయంగా ఆదిశేషుల వారే నాగదేవత రూపంలో కొలువై ఉన్నారు కాబట్టి ఇక్కడ విశేషంగా ఆ పూజలు జరిపిస్తారు. ఎవరైనా ఆ ఇబ్బంది ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి జరిపించుకోవచ్చు. ఈ అర్చక స్వామి వారి నెంబరు నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను. మీరు వారిని కాంటాక్ట్ చేసి వస్తే బాగుంటుంది. రైట్.
ఇంకా స్వామివారి దర్శనం అయిపోయిందండి. మనము ఆలయం లోపలికి వెళ్ళే ముందే ఇక్కడ మనం శివాలయం ఉంది, అదేవిధంగా నాగదేవతల విగ్రహాలు కూడా చూసాము. అదే కాదు, ఇక్కడ ఉత్తర ద్వారం కూడా ఉందండి. వైకుంఠ ఏకాదశికి స్వామివారిని దర్శించుకునేందుకు ఉత్తర ద్వారం. సో ఈ విశేషాన్ని మనకు వివరించేందుకు మనతో పాటు ఇక్కడ అర్చకులు శేషం రఘుకిరణాచార్యులు గారు ఉన్నారు. ఒకసారి ఆయనతో పాటు మనం వెళ్దాం. ఇక్కడ శివాలయము, అదేవిధంగా ఉత్తర ద్వార దర్శనము, ఈ నాగదేవతలకు సంబంధించిన విశేషాలు కూడా తెలుసుకున్నాం. ఈ క్షేత్రం అంటే ఈ కొండ మొత్తం ఒక మహిమల పుట్ట అండి. నిజంగా అంటే పుట్ట ఉండడం కాదు, ఈ క్షేత్రమే ఒక మహిమల పుట్ట. మనం ఒక్కొక్కటిగా చూస్తూ వెళ్ళడమే. వెళ్దాం పదండి.
ఇక్కడ స్వామివారి కళ్యాణం నిర్వహిస్తున్నాము. నూతనంగా షెడ్ నిర్మాణం కూడా త్వరలో జరగదు జరగబోతుంది దాతల సహకారంతో.
అచ్చా,
ఇక్కడ స్వామివారి కళ్యాణం ఇక్కడే ఉంటుంది. హోమ కార్యక్రమం కూడా ఇక్కడ ప్రాంగణంలో ఏర్పాటు చేస్తాము. మొత్తం ఇక్కడ అంతా కూడా మన పందిరి వస్తుంది జయంతి రోజున.
ఆహా, అచ్చా,
ఇదంతా కూడా భక్తులు విశేషంగా కూర్చుంటారు. కింద అక్కడ ఆ ప్లేస్లో పార్కింగ్ ప్లేస్ అన్నదాన కార్యక్రమం జరుగుతుంటుంది.
ఆహా,
అక్కడ అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
ఓకే,
ఈ షెడ్ కూడా నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది భక్తుల సౌకర్యార్థం. ఇక్కడ నుంచి అక్కడ వరకు నూతనంగా ఒకటి అంటే మంటపం కళ్యాణం నిర్వహించిన భక్తులు కూడా ఇప్పుడు వైశాఖ మాసం అనేటువంటి జయంతి అనేటువంటిది వైశాఖ మాసం వస్తుంది కనుక ఎండకు కొంచెం ఇబ్బంది అవుతుంది కనుక ఒక షెడ్ నిర్మాణం కూడా చేయాలని సంకల్పించుకున్నాము. అది కూడా భక్తుల సహకారంతో అవుతుందని నరసింహస్వామి వారి ఆశీస్సులు కంపల్సరీ ఉంటాయి. వారి సహకారంతో అవుతుందని కూడా మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా మనకు వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తరద్వార దర్శనము ఈ విధంగా ఇట్లాగా వెళ్ళి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటూ ఉంటారు. ఇక్కడ ఇక్కడ నాగదేవతలు కూడా దోష పరిహారానికి ప్రతిష్టాకారం నిర్వహించారు. ఎవరైనా భక్తులు ఎవరైతే ఈ యొక్క ప్రతిష్ట నిర్వహించారో అందరికి కూడా సంతానం కలిగింది, వివాహం కూడా జరిగిపోయింది. దోష పరిహార పూజలు చేసుకున్న వారికి కూడా ఆశ్లేష నక్షత్రం రోజు కూడా నాగదేవత పూజ చేసుకున్న వాళ్ళకి కుజదోష పరిహారాలు, సర్పదోష పరిహార పూజా కార్యక్రమాలు చేసుకున్న వాళ్ళకి కూడా సంతానం కలిగింది, కుజదోష పరిహారాలు జరిగాయి, సర్పదోష పరిహారాలు జరిగాయి, వివాహాలు కూడా అయ్యాయి. అదేవిధంగా వారికి ఉన్నటువంటి చర్మ సమస్య, ఆ వ్యాధులు ఏమైతున్నాయో అవి కూడాను, పనులు కూడా ఆటంకం ఉంటే అవి కూడా విజయవంతమయ్యాయి.
ఆహా,
మనం వైకుంఠ ఏకాదశి అంటే మాత్రం ఈ విధంగా ఇట్లా ఈ ద్వారం నుండి వస్తారు భక్తులందరూ కూడా ఇట్లా ఈ కొండ ప్రాంతం నుంచి.
అచ్చా. సో ఈ కొండ పక్కన ఉన్న ద్వారి ఇది వైకుంఠ ఏకాదశికి వెళ్ళే ఉత్తర ద్వారం.
ఇంకో విశేషం ఏంటంటే మన కొండపై అన్ని రకాల వృక్షాలు ఉన్నాయండి. రాగి, మేడి, జువ్వి, మీకు ఏ వృక్షం అంటే ఆ వృక్షము. అదేవిధంగా మనము దసరా రోజు జమ్మి చెట్టు, నిజమైనటువంటి జమ్మి చెట్టు కింద మనకు ప్రాంగణం ఎదురు కాగానే ఒక జమ్మి చెట్టు ఉంటుంది. దాదాపు హైదరాబాద్ నగరంలోనే ఎక్కడ దొరికే అవకాశం లేదు మాకు తెలిసి. ఇక్కడ మాత్రం జమ్మి చెట్టు, ప్యూర్ జమ్మి, మామూలు చిన్న ఆకు ఉంటుంది కదా.
ప్యూర్ జన్. అవును,
అప్పుడు మన దసరా కార్యక్రమంలో వాటికే పూజ, పాండవులు వాటికే పూజ నిర్వహించారని చెబుతుంటారు.
పూజ చేసి.
అలాంటి చెట్టు కూడా ఇక్కడ ఉంది. అన్ని వృక్షాలతో కొలువైనటువంటి కొండ కొండ ప్రాంతం ఇది.
అంటే ఔషధాలకు కూడా కొలువైన క్షేత్రం అనమాట.
అన్ని రకాల చెట్లు, వృక్షాలు, ప్రతి వృక్షం ఇక్కడ కొండపైన సహజంగా వృక్షాలు కూడా సహజంగా వచ్చాయి ఇక్కడికి.
ఆహా, కాదు,
అంటే మేము పెట్టి చేసింది కాదు, సహజంగా కొండపైన వాటంతలు అవే యొక్క స్వామివారి అనుగ్రహంతో పైకి వచ్చాయి.
సుమారుగా కొండ చుట్టూ ప్రదక్షిణం చేసినట్లేగా
కొండ చుట్టూ కూడా ప్రదక్షిణం
ఆలయం చుట్టూ.
ఇలా వచ్చి ఇక్కడ ఉత్తర ద్వారం అండి ఇది.
మనందరం కూడా, మన హిందువులందరూ కూడా అత్యంత భక్తితో కొలిచే వృక్షరాజాలన్నీ కూడా ఈ కొండపై కొలువై ఉన్నాయి. ఎవరు నాటినవి కావు, ఇవి వాటంతలవే.
సహజంగా
అంటే ఈ క్షేత్రము నిజానికి ఆరోగ్యాన్ని అందించే క్షేత్రం కూడా అండి. ఇక్కడికి వచ్చి ఈ గాలి పీలిస్తే చాలు, మనకున్న చాలా రోగాలు నయమవుతాయని అర్థం అనమాట. ఇప్పుడు చూడండి, చుట్టూ కూడా ఒక నగరం మధ్యలో, నట్టనడి మధ్యలో చుట్టూ బిల్డింగులు, ఇంత పెద్ద అడవి లాంటి ఒక వనం లాంటి ఒక కొండ ఉంది. ఆ కొండలో స్వయంగా వెలిసిన స్వామి. ఇక మన వెనక కనిపిస్తుంది చూడండి, ఉత్తర ద్వార దర్శనం అండి. వైకుంఠ ఏకాదశి రోజే కాదు, మనం ఈరోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకోబోతున్నాము.
ఇలా దర్శనానికి వస్తారు. ఇక్కడ స్వామివారిని వేయించేపు చేయించేసి, ఇక్కడ స్వామివారిని వేయించేపు చేసి అలంకారంగా పూర్తిగా నరసింహస్వామి వారి యొక్క ఇక్కడ పెట్టేసి ఇక్కడ అర్చన కార్యక్రమం ఇక్కడ జరుగుతుంటాయి.
సో ఇక్కడ స్వామివారిని మీరు ఆ రోజు ప్రత్యేకంగా
భక్తులు వచ్చి ఇక్కడ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ యథావిధిగా అక్కడ నాగదేవతను ప్రతి దర్శించుకొని దర్శించుకొని మళ్ళీ తర్వాత యథావిధిగా మన నరసింహస్వామి వారిని దర్శించుకుంటారు.
నాగదేవతల కొలువై ఉన్న క్షేత్రం. ఇంకా ఈ తర్వాత ఇక్కడ
ఇక్కడ ఈ స్వామిని దర్శించుకుంటారు.
చూడండి.
ప్రతి స్వాతి నక్షత్రానికి ఉదయం స్వామివారికి ప్రత్యేక అభిషేక కార్యక్రమము, లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం కూడా విశేషంగా జరుగుతుంది. ఆ కళ్యాణం తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. సాయంత్రం ఊరేగింపు కార్యక్రమం కూడా ప్రతి స్వాతి నక్షత్రానికి విశేష పూజలో భాగంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క స్వాతి నక్షత్ర కార్యక్రమానికి హైదరాబాద్ నగరం నుంచి నలుమూల నుంచి ఈ యొక్క నరసింహస్వామి యొక్క క్షేత్రం యొక్క మహిమ తెలుసుకొని హైదరాబాద్ నగరం నుంచి భక్తులు కూడా విశేషంగా ఆ కళ్యాణ కార్యక్రమానికి పాల్గొంటారు. అదే అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొంటారు. అదేవిధంగా స్వామివారికి ఈ యొక్క నాగదేవత అమ్మవారు కూడా నాగదేవత స్వామివారు adishesha స్వరూపంలో స్వామివారు ఉన్నాడు కనుక ఆ నరసింహస్వామి వారి అనుగ్రహం కోసము, నాగదేవత అనుగ్రహం కోసం కూడా ప్రతి నాగుల పంచమి కూడా ప్రత్యేక పూజా కార్యక్రమాలు, కార్తీక మాసంలో వచ్చేటువంటి నాగుల చవితికి కూడా ప్రత్యేక పూజా కార్యక్రమాలు, ప్రతి మంగళవారము అభిషేక కార్యక్రమాలు, అదేవిధంగా కుజదోష కాలసర్పదోష నివారణ పూజా కార్యక్రమాలు కూడా విశేషంగా కూడా నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొంటూ ఉంటారు. ఆశ్లేష నక్షత్రం రోజు కూడా స్వామివారి ఆ ఆదిశేష స్వామివారికి నాగదేవత రూపమైనటువంటి స్వామివారికి కూడా మనం అభిషేక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటాము. అదేవిధంగా వైశాఖ మాసంలో వచ్చేటువంటి నరసింహస్వామి వారి జయంతికి మాత్రము విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు ఆలయంలో జరుగుతాయి. స్వామివారికి ఒకరోజు ఒక ప్రత్యేకమైనటువంటి నూట ఎనిమిది కలశాలతో అభిషేక కార్యక్రమము, అదేవిధంగా సన్న పుష్పార్చన, లక్ష పుష్పార్చన, లక్ష తులసి పూజార్చన స్వామివారికి సుదర్శన మూలమంత్ర హవనము, ఇక్కడ సుదర్శన స్వామివారి పెరుమాళం కూడా ప్రతిష్టాపన చేయడం జరిగింది. గోదాదేవి అమ్మవారిని కూడా ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఆ సుదర్శన పెరుమాళ యొక్క అనుగ్రహంకు సుదర్శన మూలమంత్ర హవనము, లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క మూలమంత్ర హవనము, అదేవిధంగా మన నరసింహస్వామి వారి కళ్యాణం, అన్నదాన కార్యక్రమము, యథావిధిగా ఊరేగింపు కార్యక్రమం కూడా వైశాఖ మాసంలో వచ్చేటువంటి జయంతికి విశేషంగా పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
ఇంతకుముందే మనము ఇక్కడి నుంచి వెళ్ళి కుడివైపుకు వెళ్తే మనం ఉత్తర ద్వార దర్శనం చేసుకోగలిగాం. అయితే ఇక్కడ శివాలయం కూడా ఉందని చెప్పాను కదా, ఇప్పుడు శివాలయానికి వెళ్ళాలంటే ఇక్కడి నుంచి ఎడమవైపుకు వెళ్ళాలండి.
చించను గోల్డ నరసింహదేవుడు. కాంచన దైత్యుండు దూర కాలువనెత్తురువార చించను గోళ్ళ నరసింహదేవుడు. పంచల పంతాలు మీరి భవనాళి ఏరువార చెంచెదల కోరి నరసింహదేవుడు.
ఇక్కడ ఈ కొండ కింద మనకు శివాలయం ఉంటుందండి.
సింగారాల మించి నరసింహదేవుడు చెంగటనున్నాడు నరసింహదేవుడు. శ్రీనారసింహ నమో నారసింహ, శ్రీనారసింహ నమో నారసింహ.
ఇక్కడ ముందు విఘ్నేశ్వరుని దర్శించుకుందామండి. ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. చూడండి ఎంత భారీ శివలింగము, నా నడుము వరకు ఉందండి. సుమారుగా నా రెండు చేతులు చాచితే ఎంత పరిమాణం ఉంటుందో అంత పరిమాణంలో ఉందండి శివలింగము. నిజంగా ఆహా, చాలా విశేషంగా కనిపిస్తుందండి. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారు స్వయంభూ కాదండి, ఇక్కడ ప్రతిష్ఠిత శివలింగం. ఓకేనా? అంటే శివలింగం చూస్తేనే అర్థమైపోతుంది. లక్ష్మీనరసింహస్వామి అమ్మవారితో సహా స్వయంభూ క్షేత్రం. ఇక్కడ శివుల వారిని మాత్రం ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇది శివకేశవ అభేద క్షేత్రం కూడా. చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. ఈ కొండ గుహల్లో ప్రతిష్ఠిత శివలింగం కూడా చాలా శక్తి ఉందండి. ఇక్కడ ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ కనిపిస్తున్నాయి. మీరు వచ్చి వీటిని అనుభవించాల్సిందే తప్ప నేను మాటల్లో చెప్పలేనండి. చాలా అద్భుతంగా ఉంది.
నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఇక్కడ కూడా యాభై సంవత్సరాల దగ్గర దగ్గర. అప్పుడు నాకు పది పదిహేను సంవత్సరాలు, ఇప్పుడు నేను అరవై ఎనిమిది సంవత్సరాలు. ఇక్కడ వచ్చి నుంచి నాకు చాలా మంచి జరుగుతుంది.
అంద అక్కడ నరసింహ లక్ష్మీ యాదగిరి గుట్ట లక్ష్మీ నరసింహస్వామి నేను ఆచారం గిట్ట పోతుంటిని. అందు గురించి ఇక్కడ నేను వచ్చి దర్శనం చేసుకుంటూనే ఉంటా. అన్నీ మంచిగా జరుగుతున్నాయి. మీరు కూడా అందరూ వచ్చి ఒకసారి చూసి ధరిస్తే గుట్ట మీద చాలా బాగుంది, మంచి ప్రశాంత వాతావరణం. ఒకసారి మీరు కూడా దర్శనం చేసుకుని తరించాలని నా యొక్క కోరిక.
ఇక ఇప్పుడు ఇది సికింద్రాబాద్ malkajgiri దగ్గరలో tukaramgate లో కొలువై ఉందండి ఈ క్షేత్రము. ఇక్కడికి చేరుకోవాలంటే సొంత వాహనాల్లో ఉన్న వారి కోసము నేను గూగుల్ మ్యాప్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి. అదేవిధంగా ఎవరైతే ఆర్టీసీ బస్సులో రావాలనుకున్న వారు అక్కడ అంటే సికింద్రాబాద్ స్టేషన్ నుంచి చాలా దగ్గర అండి, ఇది కేవలం ఒక రెండు కిలోమీటర్లు లేదంటే మూడు కిలోమీటర్లు దూరంలో మాత్రమే ఉంటుంది. థర్టీ ఎయిట్ ఈఎక్స్ అదేవిధంగా థర్టీ ఎయిట్ టీ అంటే ముప్పై ఎనిమిది ఈఎక్స్ ముప్పై ఎనిమిది టీ బస్సుల్లో ఎక్కితే మీరు ఇక్కడ tukaramgate బస్ స్టాప్ దగ్గర దిగితే అక్కడి నుంచి సుమారుగా ఒక కిలోమీటర్ లోపలే ఈ ఆలయం అందుబాటులో ఉంటుందండి. ఇక్కడ వరకు నడుచుకుంటూ రావచ్చు. ఇక ఎవరైనా సరే ఆలయ అభివృద్ధికి సహకరించాలనుకునే వారి కోసము ఇప్పుడు ఈ ఆలయానికి సంబంధించి అర్చకులు శ్రీ శేషం రఘుకిరణాచార్యులకు సంబంధించిన కాంటాక్ట్ నెంబరు నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వీలైతే స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను. సంప్రదించి మీకు తోచిన విధంగా ఆలయ అభివృద్ధికి సహకరించవచ్చు.
ఓం శ్రీకాంతాయ కళ్యాణ నిధయ నిధయార్థాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణే భోగీంద్ర భోగ మణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీనృసింహ మమదేహి కరావలంబం. చూడండి, మనకు దగ్గరలోనే మన జంట నగరాల నడిబొడ్డున ఇంత అద్భుతమైన మహిమాన్వితమైన స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం ఉందని మనలో ఎంతమందికి తెలుసు? చాలామందికి తెలియదండి. ఇలాగే మనకు తెలియని ఎన్నో అద్భుత క్షేత్రాలు, ఆలయాలు మన చుట్టూనే ఉన్నాయండి. వాటన్నిటినీ కూడా నేను వెలికి తీసి మీ అందరికీ చూపించే ప్రయత్నం చేస్తాను. ఇలాంటి కార్యక్రమం ద్వారానే నా జన్మ సార్థకమవుతుందని, నా ఛానల్ పరమార్థం నెరవేరుతుందని అయితే నేను భావిస్తున్నాను. మీ అందరూ కూడా నా ఈ యజ్ఞంలో సహకరించాలనుకుంటే మీరు ఏం లేదండి, మీకు తెలిసిన రహస్య ఆలయాల సమాచారాన్ని నాకు ఇవ్వండి. అలాగే మన ఛానల్, మన వీడియోలకి ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ మీకు తెలిసిన వారందరితో సబ్స్క్రైబ్ చేయించడం ద్వారా స్వామివారి గురించి లేదంటే మన సనాతన ధర్మం గురించి, మన ఆలయాల విశిష్టత గురించి మరింత మందికి తెలియజెప్పిన వారవుతారు. ఆ ప్రయత్నం మీరు చేస్తారని ఆశిస్తూ, జై లక్ష్మీ నరసింహ అనే కామెంట్ పెడతారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ shyamanumala.
Lakshminarasimha Govinda, jayagiri laxminarsimhaswamy Govinda.